విశాఖపట్నం అనగానే అనేక ఆలయాల సమాహారం. ఇదే క్రమంలో ఇక్కడ విశాఖపట్నంలోని సింహాచలం దేవస్థానం మొదలుకొని శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం వరకు కూడా ప్రతి ఒక్కరికి గుర్తుకు వస్తూ ఉంటాయి. ఇదే క్రమంలో మనం ప్రస్తుతం చిన్నవాల్తేరు ప్రాంతంలో ఇక్కడ కూడా కనకదుర్గమ్మ అమ్మవారు ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని కూడా కనకమహాలక్ష్మి అమ్మవారిని అని పిలుస్తూ ఉంటారు. ఈ అమ్మవారి తాలూకా జాతర మహోత్సవం రేపు కొనసాగబోతుంది. దీనికి సంబంధించి మాట్లాడేందుకు ఎవరైతే ఆ పండగ కమిటీ ప్రతినిధులు ఉన్నారో, ఆలయ కమిటీ ప్రతినిధులు ఉన్నారో వారితో మరోసారి మాట్లాడేది మరిన్ని వారు తెలుసుకుందాం. మాట్లాడేటప్పుడు వాళ్ళని క్లోజ్ చేసి చూపించండి. మీ పేరండి?
నా పేరు రవికుమార్ అండి.
దగ్గర వచ్చండి.
DNCC club member,
DNCC అంటే?
Dhruvanetra cultural club member నేను, మధుపడి రవికుమార్ నా పేరు. రేపు జరుగుతున్న కనకమహాలక్ష్మి అమ్మవారి పండుగ సందర్భంగా ఈ పండుగని పురస్కరించుకొని గత 10 రోజుల నుంచి నీళ్ళదారి కార్యక్రమాన్ని కానీ, పుట్టబంగారం అని గారి కార్యక్రమాలు కానీ చాలా అట్టహాసంగా చేసుకొని రేపు తుదిఘట్టం అమ్మవారి తుదిఘట్టం ప్రోగ్రాం ఉంది. రేపు పండుగ విషయాలన్నీ చాలా చక్కగా గ్రాండ్గా అరేంజ్ చేసాం. అన్వయ కారణాల వల్ల ఈ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల ఈ స్టేజ్ ప్రోగ్రాంలు కొద్దిగా పర్మిషన్ లేకపోవడంతో దానికి మించి రెట్టింపు ఉత్సాహంతో బయట నుంచి కేరళ నుంచి కానీ చెన్నై నుంచి కానీ కొన్ని కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది.
సాంస్కృతిక కార్యక్రమాలు.
ఇవి రోలింగ్ సిస్టంలో ప్రతి ఏరియా టు ఏరియా వెళ్తాయి. ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడు మన చిన్నవాల్తేరు గ్రామ చరిత్రలో ఎప్పుడు బయట నుంచి ఇంత గ్రాండ్గా తెచ్చిన దాఖలాలు లేవు. ఈసారి ఈ స్టేజ్ ప్రోగ్రాం లేని కారణంగా అవి ప్రత్యేకించి బయట నుంచి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ అమ్మవారి మహిమలు ఈ ఆలయం
అసలు అమ్మవారి ఆలయం పూర్తి పేరేంటండి?
నేను చెప్తాను.
అదే మీరు చెప్పండి.
కనకదుర్గ అమ్మవారి ఆలయం శ్రీ శ్రీ.
సరే సరే, అదే ఆలయ చరిత్ర ఏంటి, అమ్మవారి తాలూకా ఆలయం పూర్తి వివరాలు గురించి చెప్పండి సార్.
జై కనకమ్మ తల్లి.
ఇలా వచ్చాను, ఇలా వచ్చాను సార్, ఇలా వచ్చి మీరు ఇటు వచ్చండి కొంతమంది సెంటర్లో.
శ్రీ కనకమహాలక్ష్మి దుర్గా అమ్మవారు అంటే కనకమ్మ తల్లి. గత 450 సంవత్సరాల చరిత్ర గల ఈ అమ్మవారు.
ఓకే.
ఈ ఒక తల్లిని ఒక పెద్ద ఆయనకి 450 సంవత్సరాల కింద కల్లో కనపడి నేను విజయవాడలో వెలిసానని చెప్తే ఆయన ఒక శిరస్సు మీద విగ్రహాన్ని పెట్టుకొని మండు టెండలో పాదయాత్రతో వచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది.
ఓకే.
ఈ ఒక ఆలయ చరిత్ర ఇంకా మాకంటే మా పూర్వీకులు బాగా తెలుసు. కావున ఇది ఎప్పుడూ నిరంతరంగా వార్షికోత్సవం జాతర మహోత్సవం ఎల్లప్పుడూ జరుగుతుంటాయి. డిఎన్సిసి ద్రోణాచల కల్చరల్ క్లబ్ అనేది 2010లో చేసామండి మా అసోసియేషన్. మళ్ళీ 18లో చేసాం, ఈసారి 2024లో చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ ఎలక్షన్ కోడ్ అనేది ఉన్నా సరే అమ్మవారు ఎంత వైభవంగా పండగ జరిపించుకుంటుంది. ముఖ్యంగా ఎప్పుడు లేనిది మాలధారణ.
మాలధారణ, అమ్మవారి మాలధారణ 350 మంది బొట్ట రాము గురుస్వామి ఆధ్వర్యంలో చాలా ఘనంగా జరుపుతున్నారండి. అలాగే మాకు ప్రతి ఒక్క క్లబ్బు పేరు పేరున అన్ని క్లబ్బులు కూడా వచ్చి అన్ని విధాలుగా సహకరిస్తున్నారు.
అంటే మాలధారణ అంటే ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
మాలధారణ నెల రోజులు ఉంటుందండి, 11 రోజులు ఉంటుంది, 5 రోజులు ఉంటుంది. ఇవన్నీ నిబంధనలు కూడా అన్నీ ఉంటాయి కాబట్టి ప్రతి క్లబ్బు మాకు ఇక్కడ ప్రతి ప్రోగ్రామ్కి అన్ని క్లబ్బులు ఉంటాయి, గ్రామ సంఘాలు క్లబ్బులు అన్నీ ఉంటాయి. వీళ్ళందరూ కూడా ఎంతో కోఆపరేట్ చేస్తున్నారు. వీళ్ళు పేరు పేరున డిఎన్సిసి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు తొలేలు సాయంత్రం అమ్మవారి తాలూకా ఘటాలు ఉంటాయండి. ఆ ఒక రాత్రి నుంచి అమ్మవారి తాలూకా ఘటాలు ఇవన్నీ తిరుగుతుంటాయి. చల్ది ఘటం, పూల ఘటాలు అన్నీ తిరుగుతుంటాయి. అమ్మవారి యొక్క సేవలన్నీ కూడా రాత్రి 11 నుంచి ప్రారంభమవుతాయి. దీని తర్వాత పులివేషాలు అనేది ఒక కార్యక్రమం ఉంటుందండి, ఎప్పటి నుంచో వస్తుంది. ఇది కూడా సాయంత్రం మన 12-1 గంటల నుంచి గ్రామంలో ఈ ఒక ఇది కూడా పోటీ కూడా జరుగుతుంది. కావున అందరూ కూడా రేపు అమ్మవారి ఊరేగింపు ఎంతో ఘనంగా జరుగుతుంది. బయట రాష్ట్రాల నుంచి ఎన్నో ఒక నృత్యాలు కూడా తీసుకొస్తున్నాం. స్టేజీలు లేని లోటుని ఆ ఒక నృత్యాలతో చూపెడదామని మీ అందరి ఆశీర్వాదంతో పండగ విజయవంతం కోరుతూ సెలవు తీసుకుంటాం.
అంటే ఎన్ని గంటలకు సార్ మొదలవుతుంది అమ్మవారి దర్శనాలు?
అమ్మవారి దర్శనాలు తొలి పూజ 12 గంటలు స్టార్ట్ అవుతుందండి.
ఓకే.
నిరంతరంగా రాత్రి అంతా అవుతుంది.
అమ్మవారి ఆలయ చరిత్ర సుమారు 450 ఏళ్ల ఘనమైన చరిత్ర ఈ ఆలయం సొంతమైంది. ఇక్కడ విజయవాడ నుంచి అప్పటింటే 450 ఏళ్ల క్రితం అప్పట్లోనంటే ఇప్పుడు అంటే ఇప్పుడు రవాణా సౌకర్యాలు అప్పుడు రవాణా సౌకర్యాలు కూడా లేవు. అంటే అప్పట్లోని ఎక్కువ మంది ఖాళీ మార్గాన నడిచి వెళ్ళేవారు. ఎద్దుల బళ్ళు ఉన్నప్పటికీ కూడా అది సాధ్యమయ్యేది కాదు. అది కూడా చాలా తక్కువ మందికే, ఎక్కువ మంది నడిచి వెళ్ళేవారు. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టేవారు, తీర్థయాత్రలు చేసేవారు, నడిచే వెళ్తూ ఉండేవారు. ఇదే క్రమంలో అమ్మవారి విగ్రహాన్ని ఇప్పుడు ఏదైతే ఇక్కడ పూజిస్తున్నారో అమ్మవారి విగ్రహాన్ని విజయవాడ నుంచి ఒక భక్తుడు వారి తన విగ్రహాన్ని, ఉత్సవ విగ్రహాన్ని నెత్తిపైన పెట్టుకొని ఇక్కడ రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ వాల్తేరు ప్రాంతంలో అమ్మవారి విగ్రహం ఇక్కడ ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, అప్పటి నుంచి కూడా పూజలు కొనసాగడం, ప్రతి ఏటా కూడా పూజలు కొనసాగడం అన్నది ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో డిసిసి క్లబ్ నేతృత్వంలో కార్యక్రమాలు కూడా వారి ఆధ్వర్యంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనందరికీ కూడా తెలిసిన విషయమే, ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలోని స్టేజ్ ప్రోగ్రాంలు ఏర్పాటు చేయనప్పటికీ కూడా వివిధ రాష్ట్రాల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలను, అదేవిధంగా మన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టిపడేటువంటి పులివేషాలు లాంటి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నామనేసి కమిటీ సభ్యులు తెలియజేస్తున్నారు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పనేసి కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ శంకర్తో కలిసి జగదీష్ కుమార్, జేకే న్యూస్, విశాఖపట్నంలోని వాల్తేరు ప్రాంతం నుంచి.